చాలాసార్లు అపార్థమే చేసుకుంటాం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాం. ఎందుకని? మన కంటికి కనపడిందే నిజం అనుకుంటాం, మనకి చెవికి వినపడిందే నిజం అనుకుంటాం, మనము ఏది చూసామో అది గమ్మున నమ్మేస్తాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అందులో ఎంత ఆంతర్యం ఉంది, ఎంత లోతుంది, ఏంటి అనేది కొన్నిసార్లు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకసారి ఒక సహోదరి మందిరానికి వస్తూ ఉండేది, బాగా పాటలు పాడుతూ ఉండేది, బాగా ఆరాధన చేస్తూ ఉండేది, పరిచర్య బాగా చేస్తూ ఉండేది. అంతేకాకుండా మందిరంలో నిలబడి అందరిని హెచ్చరిస్తూ ఉండేది. మందిరంలో ఉన్న వాళ్ళందరూ టయానికి రావాలి, చక్కగా ఎలా ఉండాలి, మనం అలా సాగాలి, మనం ఇలా సాగాలి అని సాక్ష్యం చెప్తూ అందరిని హెచ్చరించేది. ఇలా హెచ్చరిస్తున్నప్పుడు ఎవరూ మాట్లాడలేదు. కొంతకాలం ఒక మూడు నెలలు ఆమె మందిరాన్ని రావటం మానేసిందట. ఏ సహోదరి అయితే హెచ్చరిస్తుందో, ఏ సహోదరి అయితే వీళ్ళని ప్రోత్సహించేదో ఆ సిస్టర్ గారు మందిరాన్ని రావటం మానేసింది. ఇప్పుడు ఆవిడ కూడా మందిరాన్ని మానేస్తే అందరూ ఎలాగ అనుకుంటున్నారట, ఏమనుకుంటున్నారు తెలుసా? ఆవిడ దేవుళ్ళలోంచి పడిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది, విశ్వాసంలో దిగజారిపోయింది, ప్రార్థన మానేసింది, వాక్యం మానేసింది, ఎన్ని కబుర్లు చెప్పిందమ్మా అని అందరూ తలకో మాట అనుకుంటున్నారు. ఒక మూడు నెలలు పోయిన తర్వాత ఆ సిస్టర్ గారు వచ్చింది. వచ్చినప్పుడు అందరూ డైనోసార్ను చూసినట్టు, లేకపోతే ఎక్కడి నుంచో జిరాఫీ ఏదో వచ్చింది జంతువు వచ్చినట్టు అందరూ ఆవిడ అదోలాగిన చూస్తూ ఉన్నారు. అందరూ ఆవిడ చూస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా ఎందుకు బాధను మానేశావు ఏంటి అని అడగట్లేదు. సరే, ఆమె సాక్ష్యం చెప్పింది, అయ్యా దేవుడు అంటే నాకు ఎంతో ప్రేమ, దేవునిలో నేను ఎంతో కొనసాగేదాన్ని, కానీ మూడు నెలల నుంచి మందిరానికి ఎందుకు రాలేకపోతున్నానంటే నా తల్లి మంచాన్ని పడిపోయింది, నా కన్న తల్లి మంచాన్ని పడిపోయింది, మూడు నెలలు మంచం మీదే ఉంది, మొన్నే మా అమ్మగారు చనిపోయారు, ఆ కోటాలన్నీ కూడా జరిపించాం, సో అందుచేత మూడు నెలలు పోయి మూడు నెలల వరకు నేను మందిరానికి రాలేకపోయాను అని చెప్పినప్పుడు అప్పుడు కింద ఉన్న వాళ్ళకి అర్థమయ్యి, అయ్యో అనవసరంగా ఈమెని మనము ఆ అపార్థం చేసుకున్నామే అని బాధపడ్డారు. కాబట్టి ప్రియులారా, మనం సంగతి ఏదైనా ఉందంటే దాన్ని లోతుగా భావించి చూడకుండా అపార్థం చేసుకోకూడదు.